టమాటాకి మందు కొట్టిస్తున్నాను. టమాటాకి డ్రోన్తో మేరకెత్తాలే, మేరకొత్తాలే. అగో ఫ్రెండ్స్, టమాటాకి మందు కొట్టిస్తున్నా డ్రోన్తో. ఏమి రోజు బాగుంటుందని చూస్తున్నాను ఎట్లా ఏం కథ అని. మన గ్రోమోర్ వారి సహకారంతో ఈరోజు డ్రోన్తో మందు కొట్టిస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
రెండు సార్లకు ఒకటి
టమాటాకి పోయింది మేరకు వాటి వరకు పోయింది. వస్తుంది మళ్ళీ వస్తుంది.
అన్న. వాళ్ళని లగమన్నా ఇంకా
పక్కా పోండి, పక్కా పోండి.
దానికి వస్తావా?
దీనికి ఇట్లా మధ్యలోకి వస్తాను అంతేలే.
స్టడీ కనపడుతుంది. పర్లేదు, పై పక్కేరా, పై పక్క పైకి లేపు, కొంచెం పైకి లేపు. ఎట్లంటే ఏం కాదన్న, మందు పడిద్ది మంచిగా.
మందు పడుతుందిలే, బాగా పడుతుందిలే. అదో ఫ్రెండ్స్, ఇక అట్లా వస్తాను చూడండి. బాగా రెండు సార్లు నీట్గా ఎవరైనా కానీ బాగా కొట్టుకోవచ్చు. డ్రోన్తో గుత్తి మండలం, బెద్దాపల్లి గ్రామం, అనంతపూర్ డిస్టిక్ మంది డ్రోన్తో కొట్టిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కొన్ని ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వస్తే రైతులు కొద్దిగా ఈజీగా ఉంటుంది ఇలాంటి టెక్నాలజీ. సో నాటిపోయింది వారికి.
మ్యాప్లో చూడు, కనిపించింది అది పోయేది.
ఇప్పటికి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సార్లు వచ్చింది. ఇంకా ఇట్లా వస్తుందేమో చూద్దాం.
అన్న చివరి చెట్ల దాకా పోదన్న, ముందే చదువుతున్నా. చెట్ల దాకా ఎందుకంటే చెట్లలోకి వెళ్ళిపోతుంది.
వద్దులే వద్దులే, ఆడ రొంత ఇట్లా అందాంలే.
కొంచెం ముందుకే ఆపుకుంటున్నా.
పడకపోతే మళ్ళీ అక్కడ ఏమి ఇబ్బంది ఏం లేదు. ఈ పక్కకు రాని, ఈ పక్క ఇట్లా ఇట్లా కొడతావా? ఇట్లా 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 కొడతావా? సపరేట్ రైట్లే సరిపోతుందిలే. అదిగో
బాగాలే అన్న, ముందంటే చూడు ఎక్కడ పోతుంటే ఎక్కడ పడుతుంది అది.
బాగా పడుతుందిలే, ఇబ్బంది ఏం లేదు.
గుత్త మందే నీకు అంత లిక్విడ్ రూపంలో పోతుంది మందు. మందు అంత లిక్విడ్ రూపంలో పోతుంది స్వామి అంతా. అది వాటర్ తక్కువ కదా, నీళ్ళు లిక్విడ్ రూపంలో ఎక్కువ పోతుంది కాబట్టి తుంపర్లు పడినా కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దాదాపు అంటే కందికి మన మండలంలో ఒక వెయ్యి పదహైదు వందల ఎకరాలు కొట్టింటారు, ఎక్కడ కానీ రిమార్క్ రాలే. మళ్ళీ అందుకనే కొట్టిద్దామని కొట్టిస్తుండే ఇది.
అంటే వాటర్ అయిపోతే ముందు అయిపోతే చూపిస్తుంది స్వామి.
రైట్, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Palemharinews ఛానల్. మరిన్ని వీడియోల కోసం నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.